మనం ప్రోటీన్స్ కొరకు తీసుకునే గుడ్డు ఇది. ఇది కోడిగుడ్డే. సైంటిస్టులు అయితే ఆర్ఎండీలు కనుగొన్నది అయితే ఏం కాదు. ఇది మన పొలాలలో మన తాతల కాలంలో ఉన్నాడు వ్యవసాయం చేస్తున్నప్పుడు ప్రతి ఇంటి దగ్గరనో పొలాల దగ్గర నాటుకోళ్ళు ఉండేది. నాటుకోళ్ళు గుడ్లు పెట్టేవి. ఆ గుడ్లు మనం తినేది, అవి ఆరోగ్యకరంగా ఉండేవి. ఇప్పుడున్న గుడ్లు ఇవి కొనుక్కొచ్చుకొని ఎంత ఖరీదైనా కొనుక్కొచ్చుకొని మనం తింటున్నాం. కానీ ఇందులో ప్రోటీన్స్ అనేది పక్కన పెట్టండి, కెమికల్స్తో ఫుల్ఫిల్ చేస్తున్న ఎగ్స్ ఇవి. ఇప్పుడు మనకు సాధ్యం అవుతుంది. వ్యవసాయం చేస్తున్న రైతులు మన పొలం దగ్గర కోళ్ళు పెంచుకొని గుడ్లు తినొచ్చు. కానీ తినలేకపోతున్నాం, పెంచలేకపోతున్నాం. అది మన దౌర్భాగ్యము. దానికి మించి ఇంకొకటి ఏంటంటే, సరైన మనకు ప్రోటీన్స్ ఉన్న ఆహారం మనం తినకుండా, మన చేతిలో ఉన్నది మనం తినకుండా హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళకి ప్రిస్క్రిప్షన్లో ఇచ్చిన బిల్స్ ఏదైతే వాళ్ళు ట్యాబ్లెట్స్ ఇస్తారో అవి మాత్రం రెగ్యులర్గా టైం టైం టు టైం వేసుకుని టైం టేబుల్ కేటాయించుకొని, దీంట్లో మాత్రం ఎలాంటి టైం టేబుల్ కేటాయించాం. ఇది మన దగ్గర పెంచుకుంటే పెరిగే గుడ్లు ఇవి పెరుగుతాయి, కోడి గుడ్లు పెడతాయి, మనం తినొచ్చు. అది దాంట్లో సపరేట్గా నువ్వేం ఫీడ్ బయట నుంచి తీసుకొచ్చి ఏం వేయాల్సిన అవసరం లేదు. కానీ పెంచలేకపోతున్నాం. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముందండి మన రైతులకి? మన దగ్గర ఉండేది మన మన దగ్గర ఉండేటి మనం ప్రోటీన్స్ కరెక్ట్ ఉపయోగించుకుని వ్యవసాయంలో మిశ్రమ సాగు చేసుకొని కరెక్ట్ తింటే ఎలాంటి ఇప్పటికన్నా మన రైతులు ఆలోచిద్దాం. మనకు కావాల్సిన ప్రోటీన్స్ ఆహారం మనమే కా మనమే పండించుకుందాం, మనమే అది చేసుకుందాం. కొన్ని రోజులైతే ఇవి కూడా చాలా కాస్ట్లీ అయిపోతాయి, తినలేము, మనకు సరైన ప్రోటీన్స్ అనేవి దొరకవు. ఇక అప్పుడు మనము ఏదైతే డాక్టర్స్ ప్రిపేర్ చేస్తున్న ప్రిస్క్రిప్షన్లో ఉన్న ట్యాబ్లెట్స్ తీసుకొని ప్రోటీన్స్ కొరకి దాని కొరకి ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి అది ట్యాబ్లెట్స్ మింగాలి తప్ప మనకి ఇలాంటి ఆహారాలు దొరకవు. ఇప్పటికైనా మనం కళ్ళు తెరిచి మిశ్రమ సాగు వైపు మళ్ళుదాం, లేకపోతే భవిష్యత్తు చాలా ప్రశ్నార్థకరమవుతుంది. జై హింద్, జై అన్నదాత.